బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
అవినీతికి తావివ్వని ఏకైక ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం అని అనకాపల్లి జిల్లా టీడీపీ అధ్యక్షులు బత్తుల తాతయ్య బాబు అన్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ఇరువాడలో జరిగిన మినీ మహానాడు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆపరేషన్ సింధూర్లో అసువులు బాసిన సైనికుల త్యాగాల గుర్తుగా తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం వ్యవస్థాపకులు ఎన్టీఆర్ ఆశయ సాధనగా నేటి వరకు చంద్రబాబు నాయుడు నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త, నాయకుడు అవినీతికి తావివ్వకుండా పనిచేస్తున్నారన్నారు. కష్టపడి పనిచేసే కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. పెందుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ మాట్లాడుతూ వైఎస్ఆర్ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎన్నో అవమానాలు భరించి పలు సమస్యలు ఎదుర్కొన్నారన్నారు. ఈ కార్యక్రమంలో విశాఖ మేయర్ పీలా శ్రీనివాసరావు, పెందుర్తి పార్టీ పరిశీలకులు ఎల్ కృష్ణ, మండల పార్టీ అధ్యక్షులు గండి ముత్యాలనాయుడు, కార్పొరేటర్లు రౌతు శ్రీనివాసరావు, సేనాపతి వసంత శంకర్రావు, మల్లి ముత్యాల నాయుడు, బి శ్రీనివాస నాయుడు, యువనాయకుడు గండి వంశీ, బర్నికాన సాయినాథరావు, గండి దేవుడు, రెడ్డి నారాయణరావు, పీబీవీఎస్ఎన్ రాజు, మిడతాన మహాలక్ష్మి నాయుడు, మాసవరపు అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
మహానాడు అంటే ఇంట్లో వాళ్ళు కూడా దూరం చేసుకొని ఎక్కడ మహానాడైతే ఆ మహానాడుకి వెళ్ళే బాధ్యత కూడా ఒక తెలుగుదేశం కార్యకర్తలో ఉంది. అది ఇప్పుడు నలభై రెండు సంవత్సరాల నుంచి ఎవరు డబ్బులు పెట్టుకొని కూడా వాళ్ళు వచ్చి మహానాడు చూడాలి, దాంట్లో మనము భాగస్వాములు అవ్వాలని కోరిక. నేను ఎందుకంటున్నానంటే ఎన్టీ రామారావు గారు ఆ వేళ కూడు గుడ్డ నీడని ఆ జెండాను తయారు చేస్తే అది పసుపుతో తయారు చేయడం అది శుభసూచకం. అటువంటి జెండాలో ఎప్పుడు నీ నాతో సమానంగా మీరందరూ కూడా పనిచేస్తున్న నాయకులకు.
నాయకులకు పేరు పేరున నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మీరు కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది. ప్రాంతాల వారీగా చాలా సమస్యలు మనం ఎప్పటి నుంచో వింటున్నాం. వేపగుంటకు సంబంధించి మరి పంచగ్రామాలు కొత్తగా ఇప్పుడు మన కార్పొరేటర్ గారు చెప్పారు, అక్కడ కూడా కూడా ఒక ల్యాండ్ ఎక్వైర్ చేసిన పరిస్థితి సుమారు నూట నలభై నాలుగు ఎకరాలు. అది ఈరోజే ఉడా మీటింగ్లో డిస్కస్ చేశారు. ఇందాక డిస్కస్ చేసి ఏదైతే ఉందో అమరావతి ప్యాకేజ్ అని అంటున్నారు.
మరి రైతులు మళ్ళీ దాని మీద మీతో మాట్లాడతామని చెప్పారు అధికారులు. సో దాని తర్వాత అది డిసైడ్ చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. డెఫినెట్గా మీ వాదన ఏదైతే ఉందో మనం గవర్నమెంట్కి పంపిద్దని చెప్పి మీకు తెలియజేస్తూ.
కంప్లీట్ చేసినందుకు ప్రత్యేకించి ధన్యవాదాలు. ఎందుకంటే మన పార్లమెంట్లో మరి ఏడు నియోజకవర్గాల్లో ఆరు నియోజకవర్గాలు సీట్లు పర్సెంట్ జరిగాయి. ఇది చాలా తక్కువ జరిగిందని చెప్పేసి వాళ్ళు అనుకోను. మరి అంటే కార్యకర్తలు అందరూ కూడా బ్రహ్మాండమైనటువంటి మరి వర్క్ చేసి కంప్లీట్ చేశారు. ఏదైనా ఒకటి పార్టీ తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా మన పార్టీని బలోపేతం చేయడం. ఈరోజు నేను జిల్లా మన గ్రామ శాఖ అధ్యక్షుడు తీసుకున్నాను, లేదా మండల శాఖ అధ్యక్షుడు తీసుకున్నాను, లేదా జిల్లా కార్యవర్గానికి వెళ్ళాను, స్టేట్ కాదు. ఇచ్చినటువంటి పనిని మనం ఖచ్చితంగా గ్రామాల్లో మనం చేసినటువంటి మన ప్రభుత్వం నుంచి చేసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు తెలియపరచాలి.